Hello, welcome back to my channel. So video thumbnail చూసారు కదా, a day out with Havish. So a day out అని ఎందుకన్నానంటే, నార్మల్గా హవిష్తో డే అంతా ఇంట్లో స్పెండ్ చేయడం అలవాటే, కానీ బయటికి తీసుకెళ్తే ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అని చెప్పడానికి నేను ఈ వీడియో తీసాను అనమాట. సో ఇది కార్వేటి నగర వనం అనమాట. నేను యాక్చువల్లీ ఇది ఇన్స్టాగ్రామ్ రీల్స్లో వస్తుంటే చూసి ఇక్కడికి వెళ్దాం ఒకసారి అనుకున్నాం, అది ఇవాళ కుదిరింది. సో ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి 220 రూపీస్ అనమాట పర్ హెడ్.
బట్లఫ్లై
గట్టి చెప్పు.
బట్లఫ్లై పాముంది, పాము.
బట్లఫ్లై కాదు. అవును, అది బట్లఫ్లై కాదురా, బటర్ఫ్లై.
సో పర్ హెడ్ వచ్చేసి 20 రూపీస్ అనమాట. చిల్డ్రన్ బిలో 5 అయితే టికెట్ లేదు. అండ్ ఈ వనం ఉంది కదా, లైక్ ఈ పార్క్ ఉంది కదా, ఇది సేమ్ ఎగ్జాక్ట్లీ తిరుపతిలో ఒక పార్క్ ఉంది, సేమ్ ఎగ్జాక్ట్లీ దానిలాగానే ఉంది. కాకపోతే నేను మళ్ళీ ఇక్కడికి ఎందుకు రావాలనుకున్నా అంటే, ఇక్కడ ఒక చిన్న పాండ్ టైప్, ఏమంటారు, ఒక చిన్న కైండ్ లేక్ పాండ్ ఏదో ఒకటి. సో అందులో లోటస్ ఉండే అనమాట. నేను చూసిన రీల్లో ఫుల్ టు లోటస్, ఎంత పింక్ ఫుల్ అదంతా లోటసే ఉండే అని వెళ్దామని అనుకున్నా. అండ్ మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత ఈ ప్లే ఏరియా ఇదంతా నార్మల్గా ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది. అండ్ మా బాబుకి రోప్ ఎక్కడం అలవాటు, కానీ ఇందాక చూసారు కదా, అవి పట్టుకొని ఎక్కుతుంటే ఆల్రెడీ అక్కడ పిల్లలు ఉండడం వల్ల ఈయన డ్రాప్ అయిపోయినాడు. అండ్ మేము తిరుపతి నుంచి అక్కడికి వెళ్ళే వరకు ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో అందుకని ఎండలో ఆడాల్సి వచ్చింది. మళ్ళీ యాక్చువల్లీ పార్క్ ఎక్కడుంది అని చెప్పలేదు కదా. సో ఈ పార్క్ వచ్చేసి కార్వేటి నగరం నుంచి పుత్తూరుకు వెళ్ళే రోడ్లో, లైక్ రోడ్కే ఉంటుంది అనమాట. అంటే మరి లోపల ఎక్కడో కాకుండా రోడ్ పైననే ఉంటుంది. సో బస్సెస్లో ఎవరైనా వెళ్తున్న వాళ్ళు అక్కడ స్టాప్లో దిగేసేయచ్చు. అండ్ అటు ఉండే వాళ్ళకి మోస్ట్లీ, అంటే తిరుపతి సైడ్ ఇలా ఉండే వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది నాకు తెలిసి. అండ్ ఇది కొత్తగా పెట్టారనమాట. అంటే లైక్, అంటే నాకు ఎగ్జాక్ట్గా ఏ రీజన్ వల్ల ఇక్కడ పార్క్ పెట్టారని తెలీదు, బట్ చాలా దూరంగా ఉంటుంది. అంటే చుట్టుపక్కల ఇల్లు అట్లంతా ఏమీ ఉండవు. లైక్ ఒక అడవిని పార్క్గా చేసినారనమాట. చుట్టూ మొత్తం అడవే, ఆ అడవిని పార్క్గా చేసినారు. సో ఇది చూస్తే నాకైతే చైల్డ్హుడ్ మెమరీస్ వస్తాయి. లైక్ మేము చదువుకున్న స్కూల్లో ఒకటి ఇలాంటిదే ఉండే అనమాట. సో మాకు గేమ్స్ పీరియడ్ ఉన్నప్పుడంతా దాన్ని ఎక్కి ఆడుకునే వాళ్ళము. అండ్ సో హవిష్ ఇలాంటివి ఉంటే నిచ్చెన ఎక్కినట్టు ఎక్కాలి ఎక్కాలంటాడు. అదేంటో ఆ రోజు లైక్ అది ఎక్కినాడు, అక్కడ నుంచి ముందుకెళ్ళట్లేదు, కిందకి దిగట్లేదు. జనరల్గా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కి దిగేస్తాడు. ఆ రోజు ఇంకొక వాళ్ళ వేరే పిల్లల వాళ్ళ పేరెంట్స్ వాళ్ళతోనే అడిగి దింపించుకున్నాడు అనమాట. జనరల్గా అయితే వాడే దిగేస్తాడు, ఆ రోజు ఎందుకో వాళ్ళతో దింపించుకున్నాడు. మళ్ళీ అక్కడ అయిపోయిన తర్వాత సరే పద ఇంకెళ్దాము అని అనుకున్నాము. సో అలా వెళ్తూ అంటే లైక్ లోపల నేను చెప్పాను కదా వాటర్ ఉంటుంది, లోటస్ ఉంటుంది అని. సో అటు సైడ్ వెళ్దాము అని అనుకొని ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇక మా వాడు మొత్తం దారిలో ఏ చెత్త దొరికితే ఆ చెత్త, అంటే ఒక చేతిలో రాయి, లైక్ వాటర్ ఉంటుంది అక్కడికి వెళ్దామని చెప్పిన కదా, సో అన్నీ అయితే చేతిలో పట్టుకున్నాడు. ఎందుకు పట్టుకున్నావు అవి అని చెప్తే ఆ వాటర్లో వెయ్యడానికంట, లైక్ ఆ వాటర్లో ఇసిరేస్తాడంట, అందుకని పట్టుకున్నాడంట అవన్నీ. సో అలా ఒక చేతిలో కర్ర, ఒక చేతిలో రాయి, ఒక పువ్వు ఇలా అన్నీ పట్టుకొని ఇంక స్టార్ట్ అయ్యాము. సరే ఒక దగ్గరికి వచ్చిన తర్వాత నిల్చో ఫోటో తీస్తా అని చెప్పి అన్నాను. అయ్యో అస్సలు ఒక ఫోటో కూడా నో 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 అని చెప్తాడు, ఇలా వద్దు నో, అలా వద్దు నో అని చెప్తాడు. సో అక్కడికి వచ్చి కాలు మీద కాలేసుకొని కూర్చో అని చెప్తే అలా కాలు మీద కాలేసుకొని కూర్చొని తగ్గేదేలే తగ్గేదేలే అని అంటూనే ఉన్నాడు ఎంతసేపు. ఇదొక ఫన్నీ ఇన్సిడెంట్ అయిపోయిందనమాట మాకు. అండ్ అంటే జనరల్లీ పార్క్ వెళ్తే, ఇక్కడ ఇంటి దగ్గర మేము వెళ్తే మాత్రం ఫుల్ బందోబస్తుగా బొమ్మలు అవన్నీ ఎత్తుకొని వెళ్తాడు. అంటే తను మెయిన్ రీజన్ పార్క్ వెళ్ళడానికి రీజన్ ఏంటి అని అంటే మట్టిలో ఆడుకోవడానికి. సో ఆ మట్టిలో ఆడుకోవడానికి ఏమేమి అవసరం అయితే అవన్నీ తీసుకొని వెళ్ళాలని ట్రక్, జేసీబీ ఇవన్నీ తీసుకొని వెళ్తాడు. సో అలా లోపలికి వెళ్తుంటే అక్కడ టచ్ మీ not కనిపించింది అనమాట. సో టచ్ మీ not చూస్తే కూడా నాకైతే చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తొస్తాయి. చిన్నప్పుడు స్కూల్లో లైక్ రూట్స్కి అట్లా మనకి సైన్స్లో ఏమైనా కొత్త టాపిక్ వస్తే వాటి రిలేటెడ్ అన్నీ like plants collection, roots, different kind of roots ఉంటాయి. ఒక్కొక్క ప్లాంట్కి ఒక్కొక్కలాగా ఉంటుందని రూట్స్ది, లీవ్స్ది ఇలా చేస్తుండే. అలాంటప్పుడు మా ఫ్రెండ్ ఒకరు టచ్ మీ not తెచ్చినారనమాట. సో అప్పటి నుంచి అలా చిన్న లీవ్స్ కనిపించిన వాటిని అన్నింటినీ ముట్టుకొని చూస్తుండే అనమాట. అప్పుడు పెద్ద తేడా తెలియకపోతుండే, కానీ ఇప్పుడు టచ్ మీ not ఎక్కడున్నా కానీ ఈజీగా ఐడెంటిఫై చేస్తున్నాను. సో అట్లా చెప్పాను కదా స్టిక్స్ అవన్నీ తీసుకొని వచ్చాడని, అవి తీసుకొని వచ్చి ఇక్కడ నుంచి వాటర్లో వేసేసిన అన్నాడు. నాకు ఒక పక్క భయం అవుతుంది అనమాట, అంటే పరిగెడుతున్నాడు ఊరికేనే, ఎక్కడన్నా స్లిప్ అయితే పడతాడేమో అని ఒక టెన్షన్. ఇట్లా పరిగెట్టి పరిగెట్టి ఇంకా లాస్ట్కి ఆ వాటర్లో వెళ్ళినప్పుడు లైక్ ఆ వాటర్ది ఏంటంటే ఫ్లోట్ అవ్వడానికి ఈ డ్రమ్స్ది ఉంటుంది చూసినారా, అంటే ఇప్పుడు మామూలుగా మన ప్లాస్టిక్ డ్రమ్స్ ఉంటాయి కదా వాటర్ ఇది చేసేది, కొంచెం ఆ మెటీరియల్ అనమాట, ప్లాస్టిక్ మెటీరియల్. సో దాంతో ఇలా ఒక బ్రిడ్జ్ కైండ్ ఇట్లా పెట్టినారు. సో దానిపైన నడుచుకుంటూ వెళ్ళాలి. యాక్చువల్లీ ఇవి 3 పెట్టినారు. నాకేమనిపించింది అంటే ఒక 5 అన్న పెట్టుంటే కొంచెం బాగుండేది అనిపించింది. ఇది మరీ మధ్యలో నడుస్తున్నాం కాబట్టి ఓకే, కానీ ఒక లెఫ్ట్కి లైక్ చిన్నపిల్లలు కాకుండా కొంచెం పెద్దవాళ్ళు, కొంచెం మంచి పర్సనాలిటీ ఉన్న వాళ్ళు లెఫ్ట్ are right నడిస్తే ఆటోమేటిక్గా ఇంకో పక్కన లిఫ్ట్ అయిపోతుందేమో అన్నంత భయమైంది. అఫ్కోర్స్ థ్రెడ్తో అంతా మంచిగా పెట్టినారు, స్ట్రాంగ్గా పెట్టినారు, కానీ ఏమో కొంచెం భయమైంది. అండ్ ఆ వాటర్లో ఒక్క లోటస్ అన్న ఉంటుంది అనుకుంటే ఒక్కటి కూడా లేదు. అండ్ మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు హవీష్ వాళ్ళు ముందర వెళ్ళిపోయినారు. నేనైతే మంచిగా కూర్చొని టచ్ నోట్ మొత్తం ఎంత ఉంటే అంతా ముట్టుకొని వచ్చానమాట.
మొత్తానికి ఈ డే ఇలా జరిగిపోయింది. సో మేము వచ్చేటప్పుడు ఎంత ఎనర్జీతో వస్తామో హవిష్ వెళ్ళేటప్పుడు అంత డ్రైన్ అయిపోతాడు అనమాట. సో ఆబ్వియస్లీ వెహికల్లో వెళ్తున్నప్పుడు పడుకుండిపోతాడు. అండ్ ఆ రోజు కూడా ఇలానే పడుకుండిపోయాడు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. And please to subscribe my channel. Bye.